Welcome to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే జానకి ఇక పంతులు గారిని ఇంటికి పిలిపిస్తుంది. దాంతో ఇంట్లో అందరూ కూడా జానకి ఏంటి పంతుల్ని పిలిపించింది, ఇప్పుడు పంతులతో ఏం పని అని చెప్పి పద్మ, పార్వతి, ఇటు బామ్మ అందరూ కూడా ఏం జరుగుతుందా అని అలా చూస్తూ ఉంటారు. ఇంతలో జానకి పంతులు గారిని ఇంటికి పిలిపించి ఇక కూర్చోమని చెప్తుంది. అమ్మా నమస్కారం అమ్మా, నన్ను ఎందుకు పిలిపించారో చెప్తే. పంతులు గారు, మా ఆద్యకి సీనయ్యకి పెళ్ళయింది. పెళ్ళైన తర్వాత జరగాల్సిన కార్యక్రమం ఇంకా జరగలేదు. అందుకే కార్యానికి మంచి ముహూర్తం పెడతారని మిమ్మల్ని పిలిపించాను అని అనగానే ఒక్కసారిగా పద్మ అలాగే బామ్మ అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇంతలో సీను ఆద్య అయితే అది విని ఒక్కసారిగా ఆశ్చర్యపోతారు. సీను అయితే చాలా సంతోషపడిపోతాడు. ఇక బామ్మ అయితే, ఏంటి ఇంట్లో ఇన్ని జరుగుతుంటే ఇప్పుడు వీళ్ళకి కార్యం జరిపించాలా ఏంటి అని చెప్పి పద్మ అంటూ ఉంటే, ఇక బామ్మ, ఒసే తెంగరదానా, ఏం జరిగినా జరగకపోయినా పెళ్ళైన తర్వాత జరగాల్సిన కార్యక్రమాలు జరిపించాలి. ఆ విషయం నీకు తెలుసు, నాకు తెలుసు, అది కూడా ఆ పని చేస్తుందిలే అని చెప్పి అంటుంది. ఇక సీను అయితే, అత్తయ్య నువ్వు సూపర్ అని అంటాడు. ఇక పక్కనున్న ఆద్య, సీను ఏంటిదంతా, నేను నిన్ను ఏ పరిస్థితిలో పెళ్లి చేసుకున్నానో నీకు బాగా తెలుసు, మరి ఏంటిదంతా? ఆద్య, ఆ విషయం నేను పెద్దమ్మతో చెప్పగలనా? చెప్పు, ఆ విషయం నువ్వు చెప్పగలనంటే చెప్పేసి అని అనగానే ఆద్య ఏమీ మాట్లాడదు. ఇక పంతులు గారు, అమ్మ రేపు రాత్రి మంచి ముహూర్తం ఉంది, మీరు ఆ ముహూర్తానికి కార్యం జరిపించేయచ్చు అని చెప్పి పంతులు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక సీను అయితే, రేపు రాత్రికి ఆద్యకి నాకు ఫస్ట్ నైట్ అనమాట, అబ్బో తలుచుకుంటుంటేనే సంతోషం ఎంత ఆనందంగా ఉందో అని ఆనందపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఆద్య ఏమో కోపంగా లోపలికి వెళ్ళిపోతుంది. ఇక పద్మ, బాబోయ్ ఈ సీనుగాడికి ఆద్యతో ఫస్ట్ నైటా, ఇక అది జరిగిందంటే వాణ్ణి దాన్ని ఎవ్వరూ వేరు చేయలేరు బాధపడుతూ ఉంటే ఇక వెంకట్రావు, నోర్ముయ్యవే, వాడి సంతోషాన్ని ఎప్పుడు వాడికి దక్కనివ్వలేదు. అప్పుడు కూడా వాడు ఆద్యని ప్రేమిస్తున్నాడమ్మా అని అంటూ ఉంటే నీ నీ ఆశతో నీ స్వార్థంతో ఆ చారుకిచ్చి పెళ్లి చేసావు. ఏమైంది వాడి జీవితం నాశనమైపోయింది. ఇప్పుడు కూడా మీ అందరి కోసం రామ మెడలో తాళి కడదాం అనుకున్నాడు. కానీ చివరి క్షణంలో ఆ దేవుడి దయ వల్ల, భగవంతుడి ఆశీర్వాదం వల్ల నా కొడుకు ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. ఇప్పుడైనా వాడు సంతోషంగా ఉంటున్నాడని ఆనందపడకుండా ఏంటే ఇవన్నీ అని చెప్పేసి పద్మ మీద అరుస్తాడు. ఇక పద్మ, ఎప్పుడు మీరంతేగా, ఎప్పుడు ఇలాంటి మాటలే మాట్లాడతారు, తాగుబోతు బుద్ధులు ఎప్పుడు పోనిచ్చుకున్నారులే అని పద్మ అంటుంది. ఇంకా ఒక పక్కన శౌర్య అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. రామా, ఎందుకు నువ్వు నన్ను అర్థం చేసుకోవట్లేదు, ఎందుకని నువ్వు ఇంకా నమ్మటం లేదు, ఈ అస్మితని నేను ప్రేమించలేదు, తనని మోసం చేయలేదు, అసలు ఆ అస్మితకి నాకు ఏ సంబంధం లేదు. ఈ విషయాన్ని నేను నీ దగ్గర ఎలా ప్రూవ్ చేయగలను అని చాలా బాధపడుతూ ఉంటాడు. అప్పుడే అస్మిత, శౌర్య సార్ ఇదిగోండి మీకు ఇష్టమైన కాఫీ అని అనగానే, నీకెవరు చెప్పారు నాకు కాఫీ ఇష్టమని, నీకు తీసుకురమ్మని? అదేంటి సార్, అత్తయ్య నాతో చెప్పింది మీకు కాఫీ అంటే ఇష్టమని. నోర్ముయ్, మా వాళ్ళని అత్తయ్య నన్ను ఏవండి అని పిలిస్తే చంపేస్తాను. శౌర్య సార్ ఎందుకంత కోప్పడతారు, ఇప్పుడేమైందని? అసలు నువ్వు ఇంట్లో ఉండడమే నాకు ఇష్టం లేదంటే ఇక నువ్వు నేనేదో నీ భర్తలాగా నటిస్తే నాకు ఒళ్ళంతా తేలు జల్లు పాకినట్టు ఉంది. సార్ మీరు కాదన్నా అవునన్నా నేను మీ భార్యని, ఈ ఇంటి కోడల్ని, దాన్ని ఎవ్వరూ మార్చలేరు. మీరు కూడా దానికి ఫిక్స్ అయిపోతే మంచిది అంటూ అస్మిత కాఫీ అక్కడ పెట్టేసి వెళ్ళిపోతుంది. ఇక శౌర్య చాలా బాధపడుతూ ఉంటాడు. లేదు, అస్మిత నిజస్వరూపం రామలక్ష్మికి తెలిసే అవకాశమే లేదు. ఇలా వదిలేస్తే ఖచ్చితంగా ఆ అస్మిత అన్నంత పని చేస్తుంది. శాశ్వతంగా ఈ ఇంట్లో కోడలుగా ఉండిపోతుంది. నాకు నచ్చకపోయినా నా జీవితంలోకి వచ్చేస్తుంది. అవును, ఇలాగే చూస్తూ ఊరుకుంటే రామ ఎప్పటికీ నాకు దక్కదు. రామ నాకు దక్కాలి అన్నా నేనే ఒక అడుగు ముందుకు వెయ్యాలి. అవును, ఈ విషయంలో ఎవరు ఏమన్నా నేను పట్టించుకోను. నా ప్రాణాలు తీసినా, రఘురామ్ గారు నన్ను చంపినా నాకు పర్వాలేదు, కానీ నేను అనుకున్నది చేస్తాను అని చెప్పి శౌర్య ఇంకా చాలా కోపంగా బయలుదేరతాడు. ఇక ఇంతలోకి రామలక్ష్మి ఇక ఇంటి బయటే కూర్చుని బాధపడుతూ ఉంటుంది. రఘురామ్ తన కోసం ఎన్ని మాటలన్నాడో అవన్నీ గుర్తు తెచ్చుకుంటుంది. ఇదంతా శౌర్య సార్ వల్లే. అవును, శౌర్య సార్ కనుక ఆ అస్మితని ప్రేమించకపోయి ఉంటే శౌర్య సార్ నేను పెళ్లి చేసుకుని ఈరోజు నా అత్తింట్లో సంతోషంగా ఉండేదాన్ని. కానీ ఇదంతా శౌర్య సార్ వల్లే జరిగింది. అవును, బావకి నాకు పెళ్లి చేయడం, అలాగే బావ ఆద్య మెడలో తాళి కట్టడం, ఇదంతా శౌర్య సార్ వల్లే జరిగింది. శౌర్య సార్ని నేను పెళ్లి చేసుకునుంటే బావ ఆద్యని పెళ్లి చేసుకునేవాడు, ఇంట్లో అందరూ కూడా సంతోషంగా ఉండేవారు అని రామలక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. ఇక ఇంతలోకి పార్వతి, రామా మీ నాన్న నిన్ను పిలుస్తున్నారు. ఏంటి పిన్ని నువ్వు అంటుంది? అవును, మీ నాన్న నిన్ను పిలుస్తున్నారు, బావగారు నీ కోసం వెయిట్ చేస్తున్నారా అండి అనగానే రామలక్ష్మి నాన్న నన్ను పిలుస్తున్నారా అని సంతోషంగా లోపలికి వెళ్తుంది. ఇక రఘురాం, రామలక్ష్మి తండ్రిగా నీ విషయంలో నేను ఒక నిర్ణయాన్ని తీసుకున్నాను. నాన్న, అది ఏ నిర్ణయమైనా నేను ఒప్పుకుంటాను అని రామలక్ష్మి అంటుంది. చూడు రామలక్ష్మి, ఒప్పుకున్న ఒప్పుకోవడం అంటే చచ్చేంతవరకు ఆ మాట మీదే కట్టుబడి ఉండడం, అంతేగాని కొంతమందిలాగా మాట ఇచ్చి మాట తప్పడం కాదు అని చెప్పేసి రఘురాం జానకి ఇక సీను ఆద్య వైపు చూస్తూ అంటాడు. పాపం ఆ మాటకి వాళ్ళు బాధపడతారు. ఇక రామలక్ష్మి, లేదు నాన్న, అది నా ప్రాణం తీసుకునే పనైనా ఖచ్చితంగా మీ మాటకి కట్టుబడి ఉంటాను, చెప్పండి నాన్న అని రామ అంటుంది. నీకు పెళ్లి చేయాలని పెళ్లి సంబంధం చూస్తున్నాను అని వెనకాలే ఒక్కసారిగా రామలక్ష్మి ఆద్య సీను షాక్ అయిపోతారు. ఇక రఘురాం, ఏంటి రామా నీకిష్టమేనా? నాన్న, మీరు ఎలాంటి వాడిని తీసుకొచ్చి నన్ను పెళ్లి చేసుకోమన్నా నాకు అభ్యంతరం లేదు, నేను పెళ్లి చేసుకుంటాను నాన్న అని అంటుంది. ఒక్కసారిగా ఆ మాటకి ఆద్య, అయ్యో రామా మాట ఇవ్వద్దు, ఎందుకంటే శౌర్య సార్ ఏ తప్పు చేయలేదు, ఖచ్చితంగా ఆ విషయం నీకు తెలుస్తుంది. ఇప్పుడు నువ్వు మాట ఇచ్చావు అంటే మళ్ళీ నువ్వు జీవితాంతం బాధపడవలసి వస్తుంది అని బాధపడుతూ ఉంటే ఇక సీను, ఇదేంటి ఆద్య, మనం పెళ్లి చేసుకొని వాళ్ళిద్దరినీ ఒక్కటి చేద్దామనుకుంటే ఇలా అయింది, నాకు అదే అర్థం కావట్లేదు సీను అని చెప్పి అంటుంది. ఇక ఇంతలోకి రా శౌర్య అయితే చాలా ఆవేశంగా ఇక రఘురాం ఇంటికైతే వస్తాడు. రాగానే శౌర్యని చూసి అందరూ షాక్ అయిపోతారు. ఇక ఆద్య, శౌర్య సార్ ఏంటి ఇక్కడికొచ్చారు అని అనుకుంటూ ఉంటే ఇక రఘురాం, ఏంటి బాబు ఇక్కడికి ఎందుకు వచ్చావు? మా మా వాళ్ళతో మీకు సంబంధం లేది లేదని మీ పెద్దవాళ్ళు మమ్మల్ని తెంచుకొని తెగతెంపులు చేసుకుని వెళ్ళిపోయారు కదా, నేను ఇక్కడికి వచ్చింది రామాతో మాట్లాడటం కోసం అని శౌర్య అంటాడు. నాతో ఏం మాట్లాడతారు సార్, ఇంకా ఏం మిగిలింది, చెప్పాను కదా నా అభిప్రాయం మారదు అని రామ అంటూ ఉంటే ఒక్కసారిగా శౌర్య తన జేబులో ఉన్న తాళిని తీసి బలవంతంగా రామ మెడలో కట్టేస్తూ ఉంటాడు. అది చూసి రఘురాం అలాగే శివరాం, పద్మ, పార్వతి, ఇటు ఆద్య, సేను, జానకి అందరూ కూడా షాక్ అవుతారు. ఇక రామలక్ష్మి అయితే సార్ వదలండి సార్ సార్ అని అంటూ ఉంటే రామలక్ష్మి మెడలో మూడు ముళ్ళు వేసేస్తాడు. అప్పుడే అస్మిత అలాగే ప్రమీల, రవీంద్ర కూడా ఇంటికి వస్తారు. ఇక రఘురాం, ఎంత పని చేస్తావు, ఎంత ధైర్యం ఉంటే నా కూతురు మెడలో తాళి కడతావా అని రఘురాం అనడంతో, అన్నయ్య ఇప్పుడే వీణ్ణి కాలు చేతులు నరికేస్తాను అని శివరాం అంటాడు. ఒక్కసారిగా రవీంద్ర, ఆగండి రఘురాం గారు, మనమే వీళ్ళిద్దరు పెళ్లి చేయాలి అనుకున్నాం, కానీ ఎందుకో ఈ పెళ్లి జరగలేదు, దయచేసి ఇప్పుడైనా మీరు ఈ పెళ్లికి ఒప్పుకోండి అని వెనకాలనే ఇక అస్మిత, ఎలా కుదురుతుంది, కుదరదు, ఎందుకంటే శౌర్య సార్ నా భర్త, శౌర్య సార్ నా నుదుటిన బొట్టు పెట్టారు అంటే నేను శౌర్య సార్ భార్యని అని వెనకాలనే శౌర్య అస్మిత చెంప పగలగొడతాడు. ఇక దాంతో ఒక్కసారిగా అందరూ షాక్ అవుతారు. రామా, అస్మిత విషయంలో నేనే తప్పు చేయలేదు, కావాలంటే దానికి సాక్ష్యం నా దగ్గర ఉంది. ఏంటి సార్ మీరు అంటుంది, ఏంటా సాక్ష్యం? ఇదిగో చూడు అని చెప్పేసి ఇక శౌర్య అయితే ఆ వీడియోని అందరికీ చూపిస్తాడు. ఒక్కసారిగా ఆ వీడియోలో అస్మిత వాళ్ళ నాన్న మాట్లాడిన మాటలన్నీ ఉంటాయి. అది విని అందరూ కూడా షాక్ అవుతారు. ఇక ఆద్య శౌర్య సార్ దగ్గరికి వీడియో ఎలా వచ్చింది అని అనుకుంటూ ఉంటే శౌర్య అస్మిత వైపు చూస్తాడు. ఏంటి అస్మిత, వీడియో డిలీట్ చేశాను, ఎలా వచ్చింది అనుకుంటున్నావా? నేను ఆల్రెడీ నా ఫోన్లో డిలీట్ అనేవి రికవరీ ఆప్షన్ పెట్టాను. అదే విషయం నాకు గుర్తొచ్చి వీడియోని రికవరీ చేశాను. ఇప్పటికైనా నిజం తెలిసిందా రామా అని అంటాడు. ఒక్కసారిగా రామా శౌర్యని హగ్ చేసుకుంటుంది. ఇక ప్రమీల అయితే అస్మిత చంప పగలగొట్టి బయటికి గెంటేస్తుంది. ఇక ఇదంతా జరగడంతో ఒక్కసారిగా రఘురాం వాళ్ళిద్దరినీ ఆశీర్వదిస్తాడు. ఇక ఇంతలోకి సీను మామయ్యతో ఈ విషయం చెప్పాలి అని అనుకుంటూ ఇక ఆద్య చేపట్టుకోవడంతో ఆపేస్తూ ఆపే ఆగిపోతాడు. ఇక అందరూ ఆనందంగా ఉంటే ఆద్యని సీను ఎందుకు ఆద్య మామయ్యతో నిజం చెప్పనివ్వలేదు? ఎందుకంటే ఇప్పుడే శౌర్య సార్ గురించి మా పెదనాన్నకి నిజం తెలిసింది. ఇప్పుడు ఈ విషయం గురించి చెప్పి పెదనాన్నని బాధ పెట్టడం కరెక్ట్ కాదనిపించింది. అదేంటి ఆద్య అలా అంటున్నావు? అవును సీను, నేను నిన్ను పెళ్లి చేసుకుంది కేవలం స మాత్రమే, అంతేగాని నేను నీతో కలిసి ఉండడానికి కాదు. మా నాన్నని చంపిన నిన్ను నేను భర్తగా ఎలా ఒప్పుకుంటాను? కాబట్టి ఈ విషయం గురించి తెలిస్తే వాళ్ళు బాధపడతారు, అందుకే చెప్పొద్దన్నాను అంటూ ఆద్య లోపలికి వెళ్తుంది. ఇక సీను, ఆద్య నువ్వు ఎన్ననుకున్నా ఈరోజు నైట్ మన ఫస్ట్ నైట్, దాన్ని ఎవ్వరూ ఆపలేరు. ఈ ఫస్ట్ నైట్తో నిన్ను నా సొంతం చేసుకుంటాను, నీ మనసుని మార్చేస్తాను అని మనసులో సీను అనుకుంటాడు. ఇంకా జానకి అయితే ఫస్ట్ నైట్ కోసం అన్ని ఏర్పాట్లు చేస్తుంది. ఇక జానకి బాధపడుతుందని ఆద్య కూడా తెల్ల చీర కట్టుకొని అందంగా రెడీ అవుతుంది. ఇక సీను రూమ్లోకి వెళ్ళి, ఆద్య ఇక నువ్వు నా సొంతం అవ్వాల్సిందే అంటూ పాల గ్లాస్లో ఏవో ట్యాబ్లెట్ని కలుపుతూ ఉంటాడు. ఈ ట్యాబ్లెట్లతో నువ్వు నీలో ఉన్న రొమాన్స్ని బయటకు తీసుకొస్తావు, నీ అంతట నువ్వే నాకు దగ్గరవుతావు ఆద్య అని చెప్పేసి అనుకుంటాడు. ఇంకా ఒక్కసారిగా ఆద్య లోపలికి వస్తుంది. ప్రేమగా సీనుని చూస్తూ ఉంటే సీను ఆద్యని చూసి సిగ్గుపడుతూ ఉంటాడు. ఏంటి సీను సిగ్గుపడుతున్నావు అని అనగానే ఆద్య ఈ పాలు తాగు అని అనగానే ఆద్య ఆ పాలని తాగి ఇక అక్కడ పక్కన పెట్టేస్తుంది. అలాగే సీను మీదకి మెల్లమెల్లగా వస్తుంది. సీను ఒక్కసారిగా నేను వేసిన ప్లాన్ వర్కౌట్ అవుతుంది అని అనుకుంటూ ఉంటే ఒక్కసారిగా ఆద్య సీను మెడ పట్టుకొని మంచం మీద పడేసి, ఏంటి నాతో నీకు ఫస్ట్ నైట్ కావాలా? నీకు ఫస్ట్ నైట్ చేసుకోవాలనుందా అంటూ అక్కడున్న పూల గిన్నెని సీను మీద విసిరేసి ఇక ఆద్య మహంకాళిలాగా సీను మీద పడి సీనును కొట్టేస్తూ ఉంటుంది. సీను, బాబోయ్ ఇదేంటి ఇలా అయింది? ఆద్య నీకేమైంది? ఏమైందా? నువ్వంటేనే నాకు ఇష్టం లేకపోతే ఫస్ట్ నైట్ ఏర్పాటు చేస్తావా? నీ పని అయిపోయిందే నా చేతిలో అని కొట్టేస్తూ ఇక ఒక్కసారిగా ఆద్య సీను కళ్ళల్లో చూస్తూ ఉండిపోతుంది. ఆద్య నిజంగా నీకు నా మీద ప్రేమ లేదా? నేనంటే నీకు ఇష్టం లేదా? చెప్పు ఆద్య, నీ మనసుని చంపుకొని అబద్ధం చెప్పొద్దు అని అంటూ ఉంటే ఇష్టం లేదు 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 అంటూ సీను వైపు చూస్తూ సీను, నేను నిన్ను ఇష్టపడుతున్నాను, ప్రేమిస్తున్నాను, నా ప్రాణం కంటే ఎక్కువగా నిన్ను ప్రేమిస్తున్నాను అంటూ ఆద్య సీనుని హగ్ చేసుకుంటుంది. ఇంకా ఒక్కసారిగా సీను కూడా ఆద్యని హగ్ చేసుకుంటాడు. ఇక ఉదయం అవుతుంది. ఉదయం అయిన తర్వాత ఆద్య కళ్ళు తెరిచి చూడగానే సీనుకి తనకి ఫస్ట్ నైట్ జరిగినట్టుగా అనిపిస్తుంది. ఒక్కసారిగా ఆద్య షాక్ అయిపోతుంది. సో ఫ్రెండ్స్, మరి వాళ్ళిద్దరు దగ్గరయ్యారా? ఏం జరిగిందో కమింగ్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching. Come to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసు.